Mansoorabad నియోజకవర్గంలో ఇక్కడ చిలకమ్మ తల్లి ఈమె స్వయంభూ, పెద్దల నాన్న నుంచి ఈ తల్లి ఇక్కడ వెలిసిన తల్లి ఈమె స్వయంభూ. మరి ఈ యొక్క టెంపుల్కు మా యొక్క గణేష్ యాదవ్ చైర్మన్ అయినందుకు చాలా సంతోషము. వాళ్ళ యొక్క నంబర్కు మరి అయ్యగారు అసలు పెద్ద మనిషి, అయ్యగారు కూడా మంచి పూజలు అందుకున్నందుకు ఆయన కూడా చాలా సంతోషము. మరి అందరూ కూడా అనుగ్రహం అందరి మీద ఉండాలని ఈ యొక్క మా మన్సూరాబాద్ ఏరియా రెండు రాష్ట్రాల అందరూ సుభిక్షంగా ఉండాలని అనేది మరి కోరుకుంటూ మరి అందరికీ పంటలు పాడి పంట వ్యవసాయం అన్ని కూడా బాగుండాలి, మరి వర్షాలు కూడా మంచిగా పడాలి, అందరినీ చల్లగా కాపాడాలి. ఈ చిలకమ్మ తల్లి ఆమెకు ఎల్లవెల్లలా నా యొక్క కుటుంబం రుణపడి ఉంటుందని అందరి ముంగట కోరుకుంటూ ఆ తల్లిని ఎటువంటి కష్టాలు వచ్చినా ఆ తల్లి ఇంత మంచి పూజలు అందుకున్నందుకు మరి ఆమె కూడా ఒక కంట కనిపెట్టాలని నేను కూడా కోరుకుంటూ నా యొక్క పిల్లగాన్ని చల్లగా కాపాడాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన చైర్మన్, ఆలయ చైర్మన్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ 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 కనకదుర్గ దేవాలయం, సాయినగర్ కాలనీ, మన్సూరాబాద్. ఈ దుర్గాదేవి ఈ రోజుతో 20 సంవత్సరాలు అయింది ప్రతిష్ఠ చేసి. ఈ 20 సంవత్సరాల ప్రతిష్ఠ సందర్భంగా మన దేవాలయంలో 3 రోజుల నుంచి అమ్మవారికి మొదటి రోజు 108 కలశాల అభిషేకము, పూజా కార్యక్రమాలు జరిగినాయి. రెండవ రోజు కూడా అభిషేకాలు, పూజా కార్యక్రమాలు. ఈ రోజు సామూహిక కుంకుమార్చన, భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ అమ్మవారు ప్రతి ఒక్కరిని చల్లగా చూడాలని ఆకాంక్షిస్తూ, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.
ఈరోజు శ్రీ దుర్గాదేవి దేవాలయం 20వ వార్షికోత్సవం, అంటే వింశతి వార్షికోత్సవం అంటారు, మనం 20వ వార్షికోత్సవం అని అంటాం. ఈ 20వ వార్షికోత్సవం గత 20 సంవత్సరాల నుంచి అమ్మవారి ఇక్కడ పూజలు అందుకుంటా ఉంది. అంటే ఎప్పటి నుంచో పురాతనమైన దేవాలయం ఇది. పురాతనమైన దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసి 20 సంవత్సరాలు అవుతుంది విగ్రహ ప్రతిష్ఠ చేసి. ఈ 20 సంవత్సరాల నుంచి అమ్మవారి పూజలు అందుకుంటూ ఇక్కడ ఉన్న జనాలకు కొంగు బంగారమై నిలుస్తున్న అమ్మవారిని ప్రతి ఒక్క భక్తులు కూడా వచ్చి కొలుస్తూ ఉన్నారు. అందరి సహాయ సహకారాలతో 20 సంవత్సరాల నుంచి దేవాలయం దినదిన అభివృద్ధి చెందుతూ ముందరికెళ్తా ఉంది. ఈ మూడు రోజుల కార్యక్రమం, మొదటి రోజు కార్యక్రమం <clears throat> సర్వతోభద్ర మండల స్థాపనము, గణపతి పూజ, పుణ్యావచనము, అఖండ దీపారాధన మరియు మాతృక యోగిని వాస్తు నవగ్రహ స్థాపనం జరుగుతుంది. అది జరిగిన తర్వాత ఆ రోజు మొదటి రోజు 108 కలశాలతో అమ్మవారికి ప్రత్యేకమైన అభిషేకాలు నిర్వహించడం అయింది. రెండో రోజు చతుషష్ఠి ఉపచార పూజ మరియు పొద్దున్నే అభిషేకాలు, చతుషష్ఠి ఉపచార పూజ, ఈ దేవతా హవనములు జరిగినాయి. ఇవాళ కూడా హవనములతో పాటు నిత్య పూజ, తర్వాత హవనము, పూర్ణాహుతి ఇవన్నీ జరుపుకొని అమ్మవారికి సామూహిక కుంకుమార్చన ఒక 50 నుంచి 60 మంది మహిళలు సామూహిక కుంకుమార్చన చేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు అన్నదాన కార్యక్రమం అవుతా ఉంది. ఈ కార్యక్రమంతో పాటు ప్రతి నెల ప్రత్యేకమైన కార్యక్రమాలు ఉంటాయి ప్రతి నెల కూడా. అంటే ఇప్పుడు ఆషాఢం వస్తుంది, 4 శుక్రవారం ప్రత్యేకమైన అలంకరణలు ఉంటాయి. తర్వాత శ్రావణ మాసం వస్తుంది, శ్రావణ మాసంలో ప్రత్యేకమైన అలంకరణలు తమిళనాడు వాళ్ళు వచ్చి చేస్తారు. అదే రకంగా మనకు రేపు దసరా నవరాత్రులు వస్తాయి, 10 రోజులు కూడా ప్రత్యేకమైన అలంకరణలతో అమ్మవారి దర్శనం ఇస్తూ ఉంటుంది. అట్లా ఇప్పుడు మళ్ళీ మాఘమాసం వస్తుంది, మాఘమాసంలో కూడా శివునికి ప్రత్యేకమైన అభిషేకాలు ఉంటాయి. ఇక్కడ శివపార్వతులు ఉన్నారని మన వినేది అన్నట్టు. ఇక్కడ కాశీ విశ్వనాథ స్వామి, ఇక్కడ అమ్మవారు, దాంతోపాటు హనుమంతుడు, నవగ్రహ మన నాగదేవతలు, గణపతి, సుబ్రహ్మణ్య స్వామికి ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ అవకాశం ఇచ్చిన ఆ బోనాలు ఘనంగా జరుగుతాయి. బోనాలు కూడా ఈ ఆషాఢ మాసంలో 4 వారాలలో ఒక వారం శాకంబరి అలంకరణ ఉంటుంది, అది కూడా చాలా ఘనంగా జరుగుతూ ఉంటుంది. ఒక వారము పుష్పాల అలంకరణ ఉంటుంది. ఈ ఆషాఢ మాసంలో ఒక వారం వచ్చేసి నిమ్మకాయలతో అలంకరణ ఉంటుంది, ప్రత్యేకమైన అలంకరణలు ఉంటాయి. దాంతోపాటు ఈ ఆషాఢంకి ఒక వారం ముందు అంటే హైదరాబాద్ బోనాలకు 2 రోజుల ముందు అమ్మవారి దగ్గర నుంచి ఇక్కడ ఈ దుర్గాదేవి దేవాలయం నుంచి పోచమ్మదేవి దేవాలయానికి పట్టు వస్త్రాల సమర్పణ ఉంటుంది. ఈ దేవాలయం కమిటీ తరఫు నుంచి అక్కడ దేవాలయానికి అమ్మవారికి సమర్పిస్తారు. అక్కడ అప్పుడు ఆ రోజు ప్రత్యేకమైన కార్యక్రమం అంటే ఊరేగింపు, పలార బండి ఊరేగింపు, పోతురాజులు, శివసత్తులు బోనాలతోని పెద్ద ఎత్తున ఊరేగింపుతో పోయి అమ్మవారికి అక్కడ పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది. అంటే ఇక్కడ కోరిన కోరికలు అన్ని తీరుతున్నాయన్న ఉద్దేశంతో దూర దూర ప్రాంతాల నుంచి కూడా జరుగుతూ ఉంది. అదే రకంగా ప్రతి మంగళవారం రావుకాల పూజ ఉంటుంది. రావుకాల పూజ కూడా 30 నుంచి 40 మంది, ఒక వారం అయితే 50 మంది కూడా స్థలం సరిపోతలేదు మాకు దేవాలయంలో, చిన్నగా ఉన్నది కాబట్టి బయట దాకా కూడా కూర్చో జరుగుతున్నారు. అదే అట్నే కాలభైరవ అష్టమి, ప్రతి నెల కాలభైరవ అష్టమి వస్తుంది. కాలభైరవ అష్టమి బహుళ అష్టమికి కాలభైరవ అష్టమి ప్రత్యేక పూజలు చేసి స్వామివారికి అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అట్లా నెల కాలభైరవ అష్టమికి ఉంటుంది అన్నదానము. కనీసం ప్రతి నెల అన్నదానంతో పాటు ప్రత్యేకమైన కార్యక్రమాలు ఉన్నప్పుడు కూడా ఈ అన్నదాన కార్యక్రమం ఉంటుంది. కార్తీక మాసం నెల మొత్తం కూడా పొద్దున్న నుంచి అంటే పొద్దున 6 గంటల నుంచి 11 గంటల వరకు స్వామివారికి ప్రత్యేకమైన అభిషేకాలు ఉంటాయి. దాని తర్వాత ప్రతి సోమవారం కూడా ప్రత్యేకమైన అలంకరణలు ఉంటాయి. పెద్ద ఎత్తున స్వామివారి కళ్యాణం ఉంటుంది. కాశీ విశాలాక్షి విశ్వేశ్వర స్వామి కళ్యాణం ఉంటుంది. అట్లా జ్వాలాతోరణం ఉంటుంది. ఇట్లా రకరకాల కార్యక్రమాలు ఏ నెలకు ఆ నెల ప్రత్యేకమైన కార్యక్రమాలు ఉంటాయి. అది ఏడాది మొత్తం చెప్పనీకంటే చెప్పలేకపోతున్నాం, ఏ నెల అంటే ఆ నెల చెప్పగలుగుతాం. కానీ.
శ్రీ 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 కనకదుర్గ దేవాలయం అమ్మవారి కృప ఎలా ఉందంటే ఇది చెప్పడం చాలా చాలా కష్టం. ఈ రాహుకాల పూజలో మధ్యాహ్నం 3 నుంచి 4 రాహుకాల పూజ ఉంటుంది. ఆ రాహుకాల సమయంలో పూజ చేసినటువంటి మహిళలు వాళ్ళ కోరికలు అందరివి కూడా విద్య కోసం కానివచ్చు, సంతానం కోసం కానివచ్చు, లేదంటే వీసాల కోసం అమెరికా వెళ్ళడానికి కోసం కావచ్చు, చాలా చాలా వైభవంగా కూడా అమ్మవారు వాళ్ళ కోరికలు తీరుస్తూ ఉంది. ప్రతి మంగళవారం నాడు రాహుకాల పూజ ఉంటుంది. ప్రతి శనివారము ఆంజనేయ స్వామికి ఆకు పూజలు కూడా ఉంటాయి. ఈ ఆకు పూజలు చాలా అంగరంగ వైభవం కూడా చేస్తున్నాము. శుక్రవారం మంగళవారం అయితే అమ్మవారికి విశేషమైన అలంకరణలు, విశేషమైన అభిషేకాలు, అర్చనలు చేసుకుంటున్నారు భక్తులు. వాళ్ళ కోరికలు తీరి అమ్మవారికి చాలా చాలా మంచి పేరు వచ్చింది నాకు తెలిసినంతవరకు అయితే. కాబట్టి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీకు, భక్తులకు, ముఖ్యంగా భక్తులకు చాలా చాలా కృతజ్ఞతలు. అమ్మవారి పూజా కార్యక్రమంలో అందరూ పాల్గొని అమ్మవారి కృప పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.
ఓం శ్రీ మాత్రే నమః. ఈ గుడికి దాదాపు ఏం లేకుండా ఒక 25 ఇయర్స్ వస్తున్నాం మనము. చాలా పాత గుడి. అమ్మవారి కోరుకున్న కోరికలను తీరుస్తుంది. అదొక్కటి ఏంటంటే మళ్ళీ ఇంకోటి, మనకు ఈ యొక్క గుడిలో ఈ యొక్క కార్యక్రమం శివరాత్రి కానీ, శ్రీరామనవమి కానీ, లింగోద్భవం కానీ ఇవన్నీ అంగరంగ వైభవం జరుగుతుంది. భక్తులు ఈ చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాల్లో మొత్తం అమ్మవారి దర్శనం చేసుకుంటారు. ఈ విధంగా మరిన్ని కార్యక్రమాలు అంగరంగ వైభవం చేయాలని ఈ కమిటీ సభ్యులని కోరుతున్నాను. అమ్మ భక్తి, ధైర్యం, సాహసం, లక్ష్మి ఫ్యామిలీ మొత్తం వస్తాం మేము. అదేవిధంగా మన ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ అంగరంగ వైభవం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.